వైయస్సార్సీపి అభ్యర్థిగా పోటీ చేసిన వంగా గీతావిశ్వనాథ్,ఓటమి తర్వాత పిఠాపురం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో నాయకులు, కార్యకర్తలతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఎన్నికల్లో జరిగిన పరిస్థితులపై సమీక్షించారు. ఈ సందర్భంగా గీతా విశ్వనాథ్ మీడియాతో మాట్లాడుతూ,గెలుపు ఓటములు సహజమని, ఒక్కొక్కసారి ఒక్కొక్క పార్టీ అధికారంలోకి వస్తుందని, ప్రజల తీర్పును గౌరవించవలసిన బాధ్యత ఉందన్నారు. అదేవిధంగా పిఠాపురం నుండి ఎమ్మెల్యేగా గెలిచిన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కి ఆమె శుభాకాంక్షలు తెలియజేశారు. పవన్ కళ్యాణ్ పిఠాపురాన్ని అభివృద్ధి చేయాలని కోరారు. ప్రతిపక్ష నేతగా తమ పాత్ర ఉంటుందని ఈ సందర్భంగా తెలిపారు. తనకు ఓట్లు వేసిన పిఠాపురం ప్రజలకు ఆమె ధన్యవాదాలు తెలిపారు.
జరిగిన సార్వత్రిక ఎన్నికలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిఠాపురం నియోజకవర్గం కాకినాడ జిల్లాలో వైయస్సార్సీపి అభ్యర్థి జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ, మరి కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, గ్రామ గ్రామాన, వార్డు వార్డున, అదేవిధంగా వైయస్సార్సీపీ అభిమానులు కానీ, నన్ను ప్రోత్సహించేవారు కానీ, నన్ను అభిమానించేవారు కానీ, ఒక ఆడపడుచుగా నా వెన్నంటి ఉండి నాకు మరి ఇన్ని ఓట్లు రావడానికి ప్రజల నుంచి నాకు చాలా సపోర్ట్ చేశారు. ఆ, మరి చేసిన వారందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాకు ఓట్లు వేసిన ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. పిఠాపురం నియోజకవర్గ ప్రజలకి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రజా తీర్పుని మేమందరం కూడా గౌరవిస్తున్నాం. ఎందుకంటే ప్రజలు ఇచ్చిన తీర్పుని గౌరవించడం అనేది రాజకీయ పరంగా ఆ, మా అందరి బాధ్యత. గెలుపోవటం అనేది రాజకీయాల్లో సహజం. ఒక్కొక్కసారి ఒక్కొక్క పార్టీ గెలుస్తుంటుంది. ప్రజలు ఎవరికి ఆ, ఎవరిని గెలిపించాలనుకుంటే అదే విజయం అవుతుంది. ఆ విధంగా ఇప్పుడు ఆ జనసేన పార్టీ నుంచి ఆ, ఎమ్మెల్యేగా, పిఠాపురం ఎమ్మెల్యేగా ఎన్నికైన పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తప్పకుండా ఈ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తారని ఆశిస్తున్నాం. మరి మా పార్టీ పరంగా కూడా నాయకులు, కార్యకర్తలు, పెద్దలు అందరూ కలిసి, అభిమానులు అందరూ ఈ రోజు ఆ, ప్రజాప్రతినిధులు అందరూ కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రతిపక్షంగా మన మా బాధ్యత ఆ, కార్యకర్తలందరికీ కూడా ఎప్పటికప్పుడు ఆ, వారిని అండగా ఉండటము, అదేవిధంగా ప్రజలకి ఏమన్నా అవసరం ఉంటే, మా అవసరం ఉంటే వారికి అందుబాటులో ఉండటం అనేది మా ప్రధానమైన బాధ్యత. ఆ విధంగా మేము ఎప్పుడూ కూడా మా ప్రతిపక్ష బాధ్యతను పోషిస్తూ రాజకీయ నాయకులుగా ఎప్పుడూ ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా ఉండటం అనేది ఆ, మేమందరం కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఆ, రాబోయే భవిష్యత్తులో భవిష్యత్తు కార్యక్రమాలు, పరిస్థితులు, అక్కడ ఉండే కార్యక్రమాలు బట్టి మేము నిర్ణయించుకుని ముందుకు వెళ్ళటం జరుగుతుంది.